దాని ద్వారా ఊపిరితిత్తులు పాడైపోయి, లివర్ పాడైపోయి, గుండె పాడైపోయి, కిడ్నీలు పాడైపోయి, రొప్పుకుంటూ ఒగుర్చుకుంటూ మంచాన పడిన తర్వాత అంటావు కదా నువ్వు, ఏమని? దేవుడా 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 అని రొప్పుతావు చూసావా? ఆ రొప్పుని చూడలేక దేవుడు నీతో అది సేవించవద్దయ్యా అన్నాడు. చూసారా? నీవు కిడ్నీ పోయిన తర్వాత, లివర్ పోయిన తర్వాత, ఊపిరితిత్తులు పోయిన తర్వాత, గుండె పోయిన తర్వాత నీవు రొప్పుకుంటా వస్తావు కదా, దేవుడా దేవుడా అని రొప్పుతావు కదా, ఆ బాధని దేవుడు చూడలేక నీవు అలాంటి విషయాల జోలికి వెళ్ళక నాయనా అని చెప్తున్నాడు. ఎందుకంటే దేవుడు నీకు ఆరోగ్యాన్ని ఇచ్చాడు, మంచి శరీరాన్ని ఇచ్చాడు, మంచి అవయవాలు ఇచ్చాడు, నువ్వు వాటిని పాడు చేసుకోకు అని చెప్పటానికి నీవు ఆ స్థితిలో పడేటువంటి బాధను చూడలేక అవి బాగుండగా నువ్వు జాగ్రత్త పడని చెప్పడానికి దేవుడు అవి దాటి జోలికి వెళ్ళొద్దన్నాడు అన్నాడు. అర్థమైందా సమాధానం? కరెక్టే కదా? అంతేకాదు, మళ్ళీ ఏమన్నా తెలుసా? ఒకవేళ సరే నీ ఇష్టం, నీ ఆయుష్ నువ్వు అనుకున్నావు, కానీ దేవుడి మీద మరో నింద ఉంది. అదేమిటి? ఒకవేళ ఆ స్థితిలో నువ్వు ప్రాణాన్ని కోల్పోతే భార్య అంటుంది, దేవుడా నేను నీకేమన్యాయం చేశాను నీ భార్య అంటుంది. నీ సంతానం అంటున్నారు, దేవుడా నీకేమన్యాయం చేసింది నా తండ్రిని అప్పుడే తీసుకెళ్ళిపోయాడు అంటున్నారు. నీ భార్య నన్నే అడుగుతుంది, నీ సంతానము నన్నే అడుగుతుంది, నువ్వు నన్నే అడుగుతున్నావు. ఈ బాధను చూడలేక జాగ్రత్త వహించమంటున్నాడయ్యా. అర్థమైందా నేను చెప్పింది? అంటే మనిషి చేతులా చేసుకుని దేవుడు నిందిస్తున్నాడు, ఆ నిందని దేవుడు చూడలేక చెప్తున్నాడు ఆయన అని చెప్పి లాస్ట్ దేవుడు తినొద్దన్నాడా తినమన్నాడా తర్వాత విషయం, తాగొద్దన్నాడా తాగమన్నాడా తర్వాత విషయం. నువ్వు కాల్చేటటువంటి సిగరెట్ పెట్టె మీద ఉందా లేదా ఒక ఆరోగ్యానికి హానికరమని సిగరెట్ పెట్టె చెప్తుంది కదా నీకు. నువ్వు తాగే సీసా చెప్తుంది కదా మద్యం ఆరోగ్యానికి హానికరమని ఆ సీసాయే చెప్తుంది కదా, ఆ సిగరెట్ పెట్టే చెప్పింది కదా. ఇంకా నీకు దేవుడు చెప్పేది ఏంటి? అవే చెప్తున్నాయి కదా, ఎవరో చెప్పేది నీకెందుకు?
అప్పుడు ఆ వ్యక్తి ఆలోచించి నిశ్శబ్దాన్ని వహించాడు. అర్థమవుతుంది? అంటే మనం ఒక వయసులో ఉండగా దేవుడి మీద ఏదో దేవుడి కంటే నేను గొప్పనటువంటి ఫీలింగ్లో ఉండి మంచి చెప్పేటప్పుడు రకరకాల ఆలోచనలు వస్తాయి. నేను నా వల్ల దీని బాధ ఏంటి, ఈ దొంగ రమ్మని చంపు తినేస్తాడు, ఈ క్లాసు రమ్మని చంపు తినేస్తాడు, నేను రాకపోతే ఈయన బాధ ఏంటి అని అనుకుంటున్నారు. కానీ వెనకాల బాధ యొక్క ఉద్దేశం ఏంటి? నీకు ఇచ్చినటువంటి ఆరోగ్యము, నీకు ఇచ్చినటువంటి ఆయుష్, నీకు ఇచ్చినటువంటి విద్య, నీకు ఇచ్చినటువంటి జ్ఞానము, నీకు ఇవ్వబడిన బుద్ధి వివేకాన్ని నువ్వు అజ్ఞాన మార్గంలో హెచ్చిస్తున్నావు, ఖర్చు పెట్టేస్తున్నావు. దేవుడు దానిని చూడలేక నిన్ను అప్రమత్తం చేస్తున్నాడు. అది నా బాధ. నీకు ఇవ్వబడిన విద్య అపమార్గంలోకి వెళ్ళిపోతుందేమో, నీకు ఇవ్వబడిన జ్ఞానము అజ్ఞాన మార్గంలోకి వెళ్ళిపోతుందేమో, ఇది చూడలేక మేము మా యొక్క తపనతో దేవుడిచ్చినటువంటి బుద్ధి వివేకాలను సరి చేసుకోండి అని చెప్పటమే ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ఉద్దేశం.